South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం మా విజిత.
గురుజీ, deepavali రానే వచ్చేసింది మరికొన్ని రోజుల్లో. అయితే ఇప్పుడు ఈ deepavali పండుగని మనం అందరం కూడా deepavali అమావాస్య రోజున మాత్రమే విశేషంగా జరుపుకుంటూ ఉంటాము. ఆ రోజున ఏ రకంగా జరుపుకోవాలి, దాంతోపాటు ఐదు రోజులు కూడా మనం విధి విధానాలు ఆచరిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అంటూ ఉంటారు. అంటే మనకు ధనత్రయోదశితో ప్రారంభమవుతుంది, naraka chaturdashi రెండవ రోజు, మూడవ రోజు deepavali అమావాస్య, నాలుగవ రోజు బలిపాడ్యమి, ఐదవ రోజు యమద్వితీయ. మరి ఇవన్నీ కూడా ఆచరించాలి అని అంటే సింపుల్గా ఎవరికి వాళ్ళు చేసుకునే విధంగా మంత్రమా, ఆరాధన ఏదో ఒకటి వివరించండి.
అసలు deepavali నా చిన్నప్పుడు, నువ్వు ఎలాగో క్వశ్చన్ అడుగుతావు మీ చిన్నప్పుడా అని, నా చిన్నప్పుడే ఐదు రోజులు చేసేవారు. ఇప్పుడు ఎవరు చేస్తున్నాడు deepavali? ఒకరోజు, ఒక గంటే.
ఓపికలు తక్కువైపోయినాయి.
అప్పుడు రాత్రి ఒంటి గంట, రెండు మూడు గంటల వరకు మనం చదువుతా ఉండేవాళ్ళం. టపాసులు బయట పేలుతా ఉండేవి రాత్రులు.
పండగ పూట కూడా చదివేనా?
రాత్రులు deepavali రోజున చదవాలి కదా, మరి మార్కులు రావాలి కదా. అందుకని ఏదో కష్టపడి చదువుతుంటే వీళ్ళు పటాసులు టపా టపా పేలుతా ఉండేవి రాత్రులు. ఏమిట్రా తెల్లారుజామున మూడింటి వరకు రెండింటి వరకు అనుకునేవాడిని. ఇప్పుడు అరగంటలో క్లోజ్ చేసేస్తున్నారు, పిసినారులు అయిపోయారు. కాబట్టి మంచిదే. ఈ యొక్క deepavali రోజున డబ్బులు వచ్చే పని చెప్దాం మనం, ప్రజలకు పనికొచ్చేది చెప్దాం. ఈ ఐదు రోజులు వరుస పెట్టి కనుక మంచి భక్తితో total devotion, determination and dedication, Mahalakshmi మీద గౌరవం ఉండాలి.
అవును.
ఆవాహయామి అమ్మ విజిత రామ్మ అన్నాం అనుకోండి, మామూలుగా వచ్చారని అనుకుంటే కుదరదు. వచ్చారు కాబట్టి మనం మహాలక్ష్మి తల్లిని పిలిచామని రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం మనం చదివిన మంత్రానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి.
అవును.
ఆ దేవతలను రమ్మన్నాం, వస్తారో రారో అని అనుకుంటాం. ఇది పెళ్లి కార్డు ఏంటి, ఫ్యామిలీ ఫ్యామిలీ రెండు అంటే వస్తే వస్తారు, లేకపోతే రాదు సెలబ్రిటీలు. అలా అనుకోకూడదు. ఈ సెలబ్రిటీలు వస్తారు, మహాలక్ష్మి తల్లి పిలిచిన వెంటనే వస్తుంది. వచ్చినప్పుడు అమ్మవారు ఇక్కడ ఉంది అన్న గౌరవభావంతో మనం ఉండాలి. That is called as honouring. ఆ తర్వాత మనం మంత్రాలు చదువుతాం, మనకు పూజ చేస్తాం. ఇది తీసుకుంటుందో తీసుకోవట్లేదో అని డౌట్ ఉండకూడదు, ఆనరింగ్. కాబట్టి మొట్టమొదట ధనత్రయోదశి రోజున సూర్యోదయానికంటే ముందు లేచి ద మహాలక్ష్మి తల్లిని పూజ చేయాలి. ఇది ఫస్ట్ అంగం. రెండవ రోజున నేను చెప్పినట్టు మాత్రమే చేయాలి. సత్యభామ తల్లిని శ్రీకృష్ణ పరమాత్మని పూజ చేయాలి. naraka chaturdashi రెండవ రోజు ఎందుకు?
రెండవ రోజు.
సత్యభామే కదా చంపింది నరకాసురుణ్ణి.
అంటే మనకి విడిగా ఉండదు కాబట్టి స రుక్మిణీదేవిని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
రుక్మిణీ సమేత సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామినే నమః అని గుళ్ళన్నిటిలో ఉంటాయి. కాబట్టి మనము సత్యభామని, రుక్మిణి తల్లిని, శ్రీకృష్ణ పరమాత్మల వారిని ఆ రోజు ఖచ్చితంగా naraka chaturdashi రోజున చెయ్యి తీరాల్సిందే.
హ్మ్.
భూసూక్తంతో చెయ్యాలి. మాకు రాదండి భూసూక్తం అంటే పోనీ భూదేవిని భూదేవిని గౌరవించాలి.
హ్మ్.
ఓం భూదేవి అయిన నమః అని మనం చదువుకోవాలి.
ఓకే.
ఇది రెండో రోజు పూజ. ఇక మూడవ రోజు మన deepavali.
హ్మ్.
deepavali అంటే ఏంటమ్మా?
హ్మ్.
దీపముల వరస. చిన్నప్పటి నుంచి చదువుతున్నాం.
అవును.
ఎక్కడ పెడుతున్నామమ్మా? చిన్నప్పటి నుంచి చదివింది కరెంటు దీపాలు పెడుతున్నాం, నూనె అయిపోద్ది కిలో అని.
<chuckles> నీ నీళ్ళ దీపాలు కూడా పెడుతున్నాం.
నీళ్ళ దీపాలు అన్నీ పెట్టేస్తున్నాం, కానీ అందులో నూనె నూనె వేయట్లేదు.
అవును.
మనం ఏం చేస్తున్నాము? కరెంటు దీపాలు క్రిస్మస్ పండగ పెడతారు కదా, అట్లా అలా క్యాండిల్స్ ఇవన్నీ పెడుతున్నాం.
క్యాండిల్సు. యాక్చువల్‌గా పెట్టాల్సింది నెయ్యి దీపాలు.
నెయ్యి దీపాలు నువ్వుల నూనెతో పెడితే మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది, లేకపోతే రాదు అసలు.
హ్మ్.
deepavali పండగే వేస్ట్. కాబట్టి ఇవన్నీ పెట్టేవారమ్మా. నవావరణలు తొమ్మిది గడపల దగ్గర పెట్టాల.
గడప తొమ్మిది ఎక్కడున్నాయి గురూజీ గడప?
తొమ్మిది తొమ్మిది లేవనుకోండి, మనము ఎన్ని గడపలు ఉంటే అన్ని చోట్ల పెట్టి మిగతావి రెండు రెండు చొప్పున గడపకు రెండు పెడతాం కదా, తులసి కోట చుట్టూ అరేంజ్ చేయాలి మిగతావన్నీ. నవావరణ పూజ అంటాము. అంటే తొమ్మిది దేవికి, మహాలక్ష్మి తల్లికి ఏ పూజ చేసినా సరే తొమ్మిది రెళ్ళు పద్దెనిమిది దీపాలు కంపల్సరీ పెట్టాల్సిందే. పెట్టకపోతే కనుక కిలో నూనె అయిపోతుందని అనుకుని మనం చేస్తే లక్ష్మీదేవి మనల్ని కనికరించదు.
ఇప్పుడు పూజా మందిరంలో పెట్టిన దీపాలతోటే కౌంటా? లేదంటే అవి మినహాయింపుగా వేరేది?
ఈ పూజ అన్నీ కలిపి ఇంట్లో బయట గడప దగ్గర నుంచి ఇంట్లో లోపల అన్నీ కలిపి పద్దెనిమిది.
అన్ని కలిపి. హ్మ్.
ఇక బయట బయట మరి పెట్టాలి మళ్ళా Deepavali at least minimum eighteen, twenty seven maximum.
హ్మ్. హ్మ్.
ఎవరు పెడుతున్నారు అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు.
గ్రహాలా? హ్మ్.
అసలు ఇంకెక్కువ మాట్లాడితే ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పెట్టాలి. నూనె లేదు కాబట్టి నెయ్యి అయిపోతుందని చెప్పి ఇచ్చేస్తారు. అలా చేసేవారు పూర్వీకులు.
హ్మ్.
కాబట్టే ఒక్కొక్కరికి ఎన్ని ఎకరాలు ఉండేవి? వంద ఎకరాలు, వెయ్యి ఎకరాలు ఉండేవి. కాబట్టి ఇప్పుడు ఇందిరాగాంధీ వచ్చి సీజ్ ల్యాండ్ సీజ్ ఇలా అలా చేశారు. కాబట్టి ఏంటంటే అమ్మ, మళ్ళీ ఆ ఐశ్వర్యం రావాలి అంటే మనము లక్ష్మీదేవికి పద్దెనిమిది దీపాలు మినిమం పెట్టాలి.
హ్మ్. ఓకే.
కరెంటు దీపాలు ఇవ్వద్దు.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ ఏమిటి? నైవేద్యాలు. నైవేద్యాలు మాత్రం పెడతారు. ఎందుకని? మనమే తింటాం కాబట్టి మనమే తింటాం కాబట్టి అబ్బా ఐదు రకాలు, తొమ్మిది రకాలు, ఏడు రకాలు పెడతాం, మంచిదే.
మనం తినాలి గాబట్టి. హ్మ్.
అందులో మనం తినేసి కొన్ని పేదవాళ్ళకి పంచడం మాత్రం ఇంక్లూడ్ చేయాలి ఇందులో సిలబస్లో. నెక్స్ట్ యమదీపం.
హ్మ్.
మర్నాడు యమదీపము రోజున రావి చెట్టు దగ్గర పగల సమయములో మాత్రమే పెట్టాలి. సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్య అస్తమయం లోపల మాత్రమే పెట్టాలా.
హ్మ్.
మళ్ళీ సూర్యాస్తమయం దాటిన తర్వాత పెడితే దరిద్ర దేవత పట్టుకుంటుంది.
ఓకే.
కాబట్టి ఈ మధ్య సమయంలో ఎవరైతే ఈ దీపం వెలిగించి తమ అన్నల్ని తమ ఇంటికి భగినీహస్త భోజనం అని ఉంటుంది చూసావా, చెల్లెళ్ళు భోజనం పెడతారు.
అవును. అవును.
ఈ యమదీపం రోజున అన్నలు చెల్లెల్ని పిలిచి పెట్టాలి భోజనాలు.
పుట్టింటికా?
పుట్టింటికో పోనీ పుట్టింటికి కాకపోతే ఒకే ఊర్లో ఉంటున్నారు కదా, అట్లీస్ట్ విశేష అన్నా చేయాలి కదా.
హ్మ్. అవును.
ఏదో అలాగా ఈ చెల్లెలు ఈ దీపం పెట్టడం వల్ల అన్నగారు ఆయుర్దాయం ఎక్కడికో వెళ్ళిపోద్ది పైకి, లాంగిటివిటీ ఆఫ్ లైఫ్.
హ్మ్. పెరుగుతుంది. హ్మ్. హ్మ్.
శని ఆరో ఇంట్లోకి ట్రాన్స్ఫార్మ్ అయిపోతాడు, నవగ్రహాలే మారిపోతాయి.
హ్మ్.
చెల్లెలకి అంత పవర్ ఉంటుంది. చెల్లెలు పెట్టే ఈ పిచ్చి అన్నలకు తెలియట్లేదు.
హ్మ్.
చెల్లెలు పెట్టే ఏ అదే లక్ష రూపాయలు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇచ్చి పంతులు ఏమంటే ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతా తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థల ఫల వ్యాప్త్యర్థం అనగానే రెండు లక్షలు ఇచ్చేస్తున్నారు. కానీ చెల్లెలకు వంద రూపాయలు ఇవ్వడానికి ఏడుస్తారు. This is too much. కాబట్టి ఏ ఏ గ్రహాలైతే అరిష్ట స్థానగతాహ అరిష్ట స్థానాల్లో ఉన్నాయో తేషాం గ్రహాణం ఆయా గ్రహాలు శుభ ఏకాదశ పదకొండవ స్థానంలోకి వస్తున్నాయని పంతులు గారు చెప్పినప్పుడు నువ్వు ఇస్తున్నావు. నీ చెల్లి దీపం పెడుతుంటే యమధర్మరాజు సాక్షాత్తు ఆయనే వచ్చి చెల్లెలకు వరం ఇచ్చాడు. తన చెల్లెలైనటువంటి యమునకి ఇచ్చి, నే ఎవరైతే ఈ ఈ యొక్క ఈ రోజున నాకు దీపం పెడతారో చెల్లి, నీ వాళ్ళ అన్నలందరినీ నేను లాంగిట్యూడ్ ఆఫ్ లైఫ్ ఇచ్చేస్తాను, శనిని ట్రాన్స్ఫార్మ్ చేస్తాను, I will order the Saturn to enter into the sixth house of the birth chart అని చెప్పాడు.
యమునాదేవికి. హ్మ్.
మామూలు ఈ గోచారం కాదు, బర్త్ చార్ట్లోనే మార్చేస్తానన్నాడు యముడు. కావాల్స్తే రెఫర్ చేసుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ అండ్ లాస్ట్ పండగ యమదీపం అయిపోయింది, బలిపాడ్యమి.
బలిపాడ్యమినా?
ఈ బలిపాడ్యం ఏంటండి? మనవాడు ఎవరు? బలిచక్రవర్తి అంటే కాంపిటీషన్ ఉంటుంది. కర్ణుడు కాంపిటీటర్ ఈయన.
హ్మ్.
కర్ణుడేమో బలి బలి ముందా కర్ణుడి ముందా? బలి చక్రవర్తి ముందు. వీళ్ళు దానాల మీద దానాలు చేసేస్తున్నాడు ఆయన. కర్ణుడు ఆయన చూసి కాపీ కొట్టి ఈయన కూడా మొదలెట్టాడు.
హ్మ్.
ఆయన చూసి మిగతా వాళ్ళందరూ దాన ధర్మాలు మంచి మంచిదే, పరిణామం మంచిది, దాన ధర్మాలు చేయాలి. బలి చక్రవర్తికి ప్రైడ్ వచ్చింది, అహంకారం లైట్గా. విష్ణుమూర్తి వచ్చాడు రా నాయన, విష్ణుమూర్తి ఇస్తున్నాడంటే ఇప్పుడు నేనున్నానమ్మా, నన్ను ఇంటర్వ్యూకి పిలిచావు గౌరవంగా, ఇప్పుడు నేను విజితమ్మ పిలిచింది అన్నీ తెలుసు నాకు, అందరికీ గెస్టులందరికీ తెలుసు, నువ్వు మంచి జ్ఞానం, పదిహేను వందల మంది గెస్టులను ఇంటర్వ్యూ చేసిన ఘనత నీది.
హ్మ్.
మరి మేమేదో పెద్ద ఏదో పిలిచింది, మాకే తెలుసు శాస్త్రాలు అని మేము పెద్ద బిల్డప్ ఇస్తే నవ్వుకుంటావు, ప్రేక్షకులు కూడా నవ్వుకుంటారు. ప్రేక్షకులు లక్షల లక్షల వీడియోలు చూస్తారు, వీళ్ళకి తెలుసు. కాబట్టి అలా అనుకోవాలా, మేము భయపడుతూ చెప్పాలమ్మా ప్రజలకు ఉపయోగపడాలా, సొసైటీకి రిఫార్మ్ చేయాలని. అలా బలిచక్రవర్తి ఏమనాలా, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దానానికి వచ్చాడు, అయ్యి బాబోయ్ తప్పు కదా, ఈ లోకాలకు అధినాయకుడు ఆయన, ఆయన సృష్టించిన భూమిలో ఆయనకి నేను దానం చేస్తాను మూడు అడుగులు ల్యాండ్, ఎంత తప్పు అని స్వామివారి పాదాల మీద పళ్ళ.
హ్మ్.
అదే వాళ్ళ తాత ప్రహ్లాదుడు ఏమంటాడు తెలుసా, ఆయన్ని బంధించి పడేశాడు విష్ణువు, తాళ్లతో బంధించేసి పాతాళ లోకంలో పడేస్తే ఏమైనా ఎనీ అబ్జెక్షన్ ప్రహ్లాద అని అడుగుతాడు విష్ణుమూర్తి.
హ్మ్.
No Swami, you will never do mistake, ఎప్పుడు నువ్వు తప్పు చేయవు. అందువలన నువ్వు వాడి ఇంద్ర పదవి ఇచ్చింది నువ్వే, శుక్రాచార్యుడి రూపంలో వచ్చి హోమాలు యజ్ఞాలు చేయించావు, ఇంద్ర పదవిని ఇచ్చావు, ఇంద్రుడిని జయించేలా చేశావు. మళ్ళీ ఇప్పుడు వచ్చావు, వాళ్ళు అహంకారం వచ్చింది కాబట్టి ఆ పదవి నుంచి భ్రష్టత్వం చేసి పాతాళ లోకంలో పడేశావు. అయినా నువ్వేం అన్యాయం చేసావు స్వామి? పాతాళ లోకానికి రాజ్యాన్ని చేశావు, రాజుని చేశావు. అలాగే పాతాళలోకం గేట్ కీపర్గా మహా శ్రీమన్నారాయణమూర్తి కా వాచ్మెన్ అయిపోయి సెక్యూరిటీ డ్యూటీ చేశాడు పాపం. ఇప్పుడు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు విష్ణుమూర్తి వైకుంఠంలో ఉంటాడు అనుకుంటున్నావా?
హ్మ్. హ్మ్.
పాతాళలోకంలో బలిచక్రవర్తి వాచ్మెన్ ఆయన. పోస్టులు మారిపోతాయి అమ్మా, పురాణాలు చదువు కావాల్స్తే, లేదా మన గురువుగారులను అడుగు. కాబట్టి బలిచక్రవర్తి ఒక కోరిక కోరికాడు, మహాలక్ష్మి deepavali ఐదు రోజులు పండగ చేసేవాడు బలిచక్రవర్తి మంచి డెడికేషన్తో.
హుహు.
అందువలన ఆయనకి ఎక్కడ లాస్ వచ్చింది? వేసేసాడు ఇంద్రుడిని తీసుకెళ్లి దేవలోకంలో, ఆయన దించేసాడు, ఇంద్రుడు పారిపోయాడు. మళ్ళీ పాతాళలోకంలో దానం దానం చేశాడు శ్రీ మహావిష్ణువుకి. ఆ దానం ఏమిటి? మూడు అడుగుల నేల అడిగాడు. ఈ పిచ్చోడు ఏమనుకున్నాడు, మూడు అడుగులే కదా, ఏంటి ఇంత చిన్న కుర్రాడు వచ్చాడు, మూడు మూడు పాదాలు అడుగుతున్నాడు అనుకున్నాడు. ఆయన మహావిరాట్ అయి దేశముదురు విష్ణుమూర్తి అంటే మొత్తం ఆకాశమం భూమంతా ఒక పాదం పెట్టేశాడు, ఆకాశమంతా ఒక పాదం పెట్టేశాడు. ఇంక అయిపోయినాయి. ఇంక మూడో పాదం ఎక్కడ పెట్టాలరా బాబు అని అడిగితే మాట ఇచ్చేసావు సత్యనారాయణమూర్తిలాగా అంటే నా తల మీద పెట్టేసేయండి సార్ అన్నాడు. పెట్టేశాడు. పెడితే పెట్టేశాడు. ఏం చేశాడు, ఒక తొక్కు తొక్కేశాడు, పాతాళలోకం తొక్కేశాడు. వాళ్ళ ఆవిడ వచ్చింది, స్వామి what is this, నీ భక్తుడు ఆయన, నీకు నిరంతరం నారాయణ నామ జపం చేశాడు, దాన ధర్మాలతో చేశాడు, ఇది అన్యాయం కదా స్వామి తొక్కేసావంటే. ఏమన్యాయం చేసావమ్మా, ముందు చూడకుండా వెనక ముందు చూడకుండా వచ్చేస్తావు ఫైటింగ్కి, ఏమన్యాయం చేశాను? పాతాళ లోకానికి రాజును చక్రవర్తిని చేశాను. చూడు ఎన్ని వరాలు ఇస్తాడో మనం విష్ణుమూర్తి. ఒకటి పాతాళ లోకానికి ఇచ్చాడు, రెండోది తన భార్య అయినటువంటి మహాలక్ష్మి తల్లి నేను పూజ చేసుకుంటానంటే ఫిజికల్ ఫామ్లో పూజ చేసుకుంటానంటే ఉండు, ఫిజికల్ ప్రజెన్స్ పాతాళ లోకంలోనే ఉండు అని చెప్పి మహాలక్ష్మి తల్లిని అక్కడే ఉండు. ఇప్పుడు లక్ష్మీదేవి వైకుంఠంలో లేదు.
హ్మ్. హ్మ్.
మూడోది నేను సెక్యూరిటీ గార్డులా నీకు ఉంటాను రా నాయనా, నువ్వు పరిపాలన చేసేంత వరకు, ఎప్పుడు మళ్ళీ కల్పం రావాలా అన్నాడు. మూడు వరాలు ఇచ్చేశాడు. నాలుగో వరం ఏమి ఇచ్చేశాడు బలిచక్రవర్తికి? నువ్వు ఇంద్రుడు అవుతావు నాయనా.
హ్మ్.
అప్పుడు మన సప్త చిరంజీవులు ఆంజనేయ స్వామి వారు ఆ అప్పుడు నవమ బ్రహ్మ అవుతాడు. సో ఈ విధంగా ఇన్ని వరాలు ఇచ్చాడు. ఇది కూడా జరిగింది ఏ రోజునమ్మా? బలిపాడ్యమి రోజున. కాబట్టి ఎవరైతే ఈ రోజున స్పెషల్ పూజలు ఏం చేసే అక్కర్లా, ఐదు రోజులు మాత్రం దీపాలు పెట్టాలమ్మా.
హ్మ్.
పద్దెనిమిది దీపాలకు తగ్గకుండా ఐదు రోజులు పెట్టాల్సిందే.
హ్మ్.
లక్ష్మీదేవికి పూజ చేయాల్సిందే ఐదు రోజులు కూడా.
సూర్యోదయానికంటే ముందు లేవాల్సిందే. నైవేద్యాలు మీ ఇష్టం, పాయసాన్నం మాత్రం అందులో కంపల్సరీ ఉండాలి. స్నిగ్ధౌదన ప్రియ అన్నిటి మీద ఆవు నెయ్యి వేయాలి. పువ్వులు మీ ఇష్టం, ఆ సీజన్లో దొరికేటటువంటి సుగంధ పుష్పాలు, చందనము, కుంకుమ, పుష్పాలు అన్నీ వేసేసి ఆ మహాలక్ష్మి తల్లికి మనం పూజ చేసుకున్నట్లయితే ఈ ఐదు రోజుల్లో ఎన్ని అప్పులున్నా అన్ని తీర్చేస్తాడు విష్ణుమూర్తి. ఆదాయం ఇచ్చేస్తాడు. ప్రభుత్వ ఉద్యోగాలు, క్యాంపస్ ఇంటర్వ్యూలు సెలెక్ట్ కావట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు, ముఖ్యంగా యుఎస్ వాళ్ళు, వాళ్ళు జాబ్ రావట్లేదు సార్, ఇప్పుడు యుఎస్ సిటిజన్షిప్ ఉందా నీకు అని తోసేస్తున్నారు. మాకు స్టూడెంట్ వీసా ఉందంటే స్టూడెంట్ ఇది వీసా సిటిజన్షిప్ అని అడుగుతున్నారు అన్న వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. So through out the world ఈ రోజున కనుక ఈ ఐదు రోజులు సింపుల్ సింపుల్ పూజ ఇది. ఈ ఐదు రోజులు కనుక నిత్యం మీ ఇంట్లో చేసుకున్నట్టే ఆ రకంగా చేసుకుంటే సమస్త రోగ బాధలు పోతాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, కష్టాలు పోతాయి, దొంగల బెడద ఉండదు, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు ఉండవు. అసలు వాళ్ళు వీళ్ళ ఇంట్లో కొనుక్కున్న బంగారం రేటు కూడా ఎక్కడికో వెళ్ళిపోద్దమ్మా. ల్యాండ్స్ వీళ్ళ పేర్ల మీద కొనుక్కున్నవి, షేర్లు వీళ్ళ మీద డౌన్ అయిపోయినాయండి, మా షేర్లు డౌన్ అయిపోయినాయండి కంపెనీస్ అంటున్నారు. ఇవన్నీ రేజ్ అయిపోతాయి. ఇది సత్యము, ఇది నిత్యము, ఇది నా మాటమ్మా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.